అందరికీ శుభోదయం. తల్లిదండ్రులకు విజ్ఞప్తి. తల్లిదండ్రులారా, మీ పిల్లలను మీరే జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. మార్కులు, ర్యాంకులు మాత్రమే జీవితం కాదు. ఫలానా వాళ్లకు అన్ని మార్కులు వచ్చాయి, నీ తోటి వాళ్లకు లేదా నీ ఫ్రెండ్స్కు అంత పెద్ద ర్యాంకు వచ్చింది, నీకు ఎంతో ఖర్చు పెట్టి చదివిస్తే నీవు ఇంత తక్కువ మార్కులు తెచ్చుకున్నావు లేదా నువ్వు ఫెయిల్ అయ్యావు అంటూ పసి మనసుల్ని నొప్పించవద్దు. ఏమో ఎవరి టాలెంట్ ఎలా ఉందో, ఇప్పుడు తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు రేపు ఎంతో గొప్పవాళ్ళు కావచ్చు. ఇలాంటి సమయాలలో పిల్లలకు స్నేహితులుగాను మార్గనిర్దేశకులుగాను ఉండాల్సింది మీరే. పసి హృదయాల్లో ధైర్యం నింపాల్సింది కూడా మీరే. కావున తల్లిదండ్రులారా, మీ బాధ్యతను మీరు నిర్వర్తించండి.